అసలే మగ పుట్టుగా పైగా ఏ ఎక్కువ ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసభలో దుర్యోధనంలా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల లైట్ తీసుకోవచ్చు అనుకో కానీ సంగతి బయటికి తెలిద్దే రేపు ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సురుతాడు కొమ్మలడ్డొత్తే చెట్టు నేను నా నలుగురిని కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండెలకి తప్ప ఇంకెవరికి ఫ్రెండ్స్ ఉండరు ఆయన నేను భూమిని ఇంప్రెస్ చేయడం కొట్టలేదు వాడు తప్పుగా బాగాడు కాలింది కొట్టాను అది తనకు నచ్చలేదు కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది హెల్ప్ చేస్తే ఎవరైనా థ్యాంక్స్ చెప్తారు ఇలా తిట్టరు వెళ్దామా ఇక్కడ సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెళ్ళు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెలుగు చెప్పాను కదా వెళ్ళు వచ్చాం అంకుల్ నేనే పంపించేశాను అంకుల్ ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా ప్లాన్ దేముందమ్మా రేపు ఆఫీస్లో చూసుకోవచ్చు ఆ అమ్మాయి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ వచ్చింది ఏంటి అంకుల్ కార్తిక్కి పెళ్లి సెటిల్ చేసారంట అదేనే పెట్టుకుంటాడు ఉంటాడు లైక్ ఫ్యామిలీ అంటే భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ అంకుల్ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా నేను కార్తీక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి మాడతాను అమ్మాయి అనాథ కాబట్టి కట్నమై ఉండవు అనుకుంటారేమో నేను ఇచ్చి మాట్లాడతాను అబ్బాయి వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి మాడతాను వస్తాను బాయ్ బాయ్ నేనేదో వీళ్ళను విడదీస్తున్న బిల్లను అనుకోవద్దు వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశం నాకు లేదు కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు కాబట్టి ఇప్పుడిక్కడ మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాను సార్ కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్మని కంచి కాక సార్ తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు కనీసం మంచి చెట్టు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా తనేమి ఇంటికొచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి మీరందరూ ఉంటారు కదా ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రేమంటే ప్రేమించడం మా అంటే మర్చిపోవడం బోడి రెండు అక్షరాలు ప్రేమ దానికి ఇంత సీను ఎంతసేపు మీటింగ్ ప్రేమ రెండు అక్షరాలే సార్ కానీ వాటి మధ్య దూరం రెండు జీవితాలు ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే ప్రేమించడానికి ఒక క్షణం చాలు సార్ కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు మీకు చెప్పేంత వాణ్ణి కాదు కానీ పెద్ద మనిషితో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు మీ పెద్ద రుఖం కోసం విడతీస్తారు మీ ఇష్టం అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను అత్తింటినే పుట్టిల్ అనుకునే కోడలు వస్తే ఎందుకు కాదంటాను థ్యాంక్ యూ సార్ పెళ్లిళ్ళ అమ్మాయి తరపున ఎవరు లేననే లోటు రానివ్వండి సార్ బిందు పెళ్లి దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది ఏమంటా భూమి సరే మేము అనుకున్న ముహూర్తానికి వీళ్ళ పెళ్లి చేశారు బా మాట్లాడావు నాయుడు గారితో థ్యాంక్ యూ ఆర్కిటెక్చర్తో పాటు ఇలాంటి లెక్చర్స్ కూడా ఇస్తుంటావా లేకపోతే ఏదైనా బుక్ నుంచి కాపీ కొట్టావా కనీసం కాంప్లిమెంట్ అయినా తినంగా ఇవ్వ నువ్వు కళ్యాణ మండపాల కోసం చూస్తా కానీ అంటే నాలాగే మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుంది నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా లేదంటే తను ఏమైనా మాట్లాడేస్తాను కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం ఒకసారి చూస్తావా వద్దండి నాది లవ్ మరి నా కూతురు మీద నాకు మీ కూతురికి నా లవర్కి మన లవ్ ఎప్పుడు అర్థం అవుతుంది ఏంటో ఇదేంటంటే నా కూతురికి త్వరగా పెళ్ళవ్వాలని రామకోట రాస్తున్నాను ఇది వర్కౌట్ అయితే చెప్పండి అండి నేను రాస్తాను ఓ పది అంత ఇష్టం అతనంటే అందంగా ఉంటుందా ఆ అందం ఆ పొగరు ఎలా చెప్పమంటారండి ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు ఉంటుంది మరి తనకి నువ్వంటే ఇష్టమేనా ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది అండి కానీ బయట పడట్లేదని నాకు డౌట్ అమ్మాయిలంతా అంతేనయ్యా వీడు ఎక్కడికి పోతాడనుకుంటే పెట్టి చేస్తారు మిస్ అవుతాడని డౌట్ వస్తే బయటపడతారు అర్థం కాలేదండి ఐడియా బాగుందండి వర్కౌట్ అవుద్ది ట్రై చేసి చూడు ఒకవేళ ఫీల్ అయితే ఏముంది అప్పుడు నువ్వు కూడా రామ్ కూడా రాద్దు కానీ ఏం చేస్తున్నావు నీకు పెళ్లి చేయమని రాముడికి కోటిసార్లు విన్నవించుకుంటున్నాను రాముడు వినేసినట్టున్నాడు ఇక రామకోటి విరమించుకో ఏమంటున్నావే ఇక నువ్వు పెళ్లి కొడుకుల కోసం కాఫీ షాప్ల చుట్టూ వెడ్డింగ్ వెబ్సైట్ల చుట్టూ తిరిగే అవసరం లేదు ఏ సన్యాసుల్లో కలిసిపోదామని డిసైడ్ అయిపోయావా అమ్మా ఏంటే నాకు కావాల్సిన అబ్బాయి దొరికేశాడు ఇంకా నువ్వు పెన్ పక్కన పెట్టి పెళ్లి పనులు ఏమంటున్నావే ఎవటో నవే భూమి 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 నా కాళ్ళు చేతులు ఆటలేదు ఏం చేయాలో పూజారికి కబురు పెట్టాలా పెళ్లి మండపం మాట్లాడాలా లేక ముందు మొక్కలు తెచ్చుకోవాలా ముందు ప్రశాంతంగా కూర్చో అన్నీ చేయద్దు గాని తనకు కూడా విషయం చెప్పినవు అదేంటి ఇంకా చెప్పలేదా రేపే చెప్పేస్తా మంచి పని వాయిదా వేటది దీనికి ఇప్పుడే కాల్ చేసి చెప్పు అంతేనా ముందు కాల్ చేయి ఆ అబ్బాయికి నువ్వు ఇష్టమేనా డైరెక్ట్ గా చెప్పలేదు కానీ నాకు అర్థమైంది ఈరోజు వర్షం పడడం గ్యారెంటీ ఎందుకు లేదంటే నువ్వు నన్ను వెతుక్కుంటున్నాడు ఏంటి ఏం లేదు ఇంట్లో తోచికట్టు వచ్చా ఏదో చెప్పాలని వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుంది అరే ఏం లేదు క్యాజువల్ గా వచ్చానంతే నిజంగా ఏం లేదా ఎందుకు అలా గుచ్చిగుచ్చి అడుగుతున్నావు దాచే విషయం ఏముంటుంది మన మధ్య నువ్వేమైనా దాస్తున్నావా దాచడానికి ఏముంటుంది నేను రేపు ఊరి వెళ్తున్నాను ఓ మళ్ళీ ఎప్పుడొస్తావు అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి అవగానో వచ్చేస్తాను ఏం ప్రోగ్రామ్స్ నా వయసు అబ్బాయి ఇన్ని తర్వాత తర్వాత ఇంటికెళ్తే ఏముంటాయి పెళ్లి చూపులు ముప్పై ఏళ్ళు వచ్చేసాయి ఎప్పటికి పెళ్లి చేసుకోకపోతే ఏమైతే దొరకతని గోలు పెట్టేస్తుంది మా అమ్మ నచ్చినా నచ్చకపోయినా ఒకసారి అయితే వెళ్ళి అమ్మాయిని చూడాలి కదా అంటే నచ్చితే ఓకే చెప్పేస్తావా అంతేగా యాక్చువల్లీ అంటే అడే బాగానే వర్క్ అవుతుందే నేను కొంచెం ట్రై చేస్తే ఓపెన్ అవుద్ది అవును నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు ఎందుకు నీకు నచ్చినట్టు దొరకలేదా లేదా నువ్వే నచ్చలేదా జోక్గా ఉంది కదా నీకు జోక్ అయిపోయాను కదా నేను